నా ఈ రోజు పొద్దు పొద్దున్నే అయ్యప్ప శరణాలతో స్టార్ట్ అయింది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం అలానే కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thankfully welcome to Ayyappa Mala day ten. ఇంకా చూసారు కదా స్టార్టింగ్ లో అయ్యప్ప శరణాలు, ఆ శరణాలు వినే నేను నిద్ర లేచానండి. ఇవాళ అప్పుడే మెలకు వచ్చేసింది. నార్మల్గా అయితే ఫైవ్ థర్టీకో లేకుంటే ఫోర్ థర్టీకో లేచేదాన్ని. అలాంటిది ఇవాళ కరెక్ట్గా అంటే కరెక్ట్గా ఫైవ్కే మెలకు వచ్చింది. అది శరణాల వల్ల. ఇంకా అంటే మా ఇంటి దగ్గరికి అంటే నాగలరాయలు అయితే ఉన్నాయి కదా, అక్కడికి వచ్చి శరణాలు అయితే వేస్తున్నారనమాట పూజలు చేసుకుంటూ నాగలరాయలకి. ఇంకా అలా సౌండ్ అయితే వినిపించి ఇంకా లేచేసానండి. ఇంకా తెల్లారిపోయిందేమో అంటే సిక్స్ ఓ క్లాక్ అయిపోయిందేమో అని చెప్పేసి లేచి గబగబా వచ్చి చూసానమాట. మబ్బుగానే ఉంది కానీ స్వాములంతా శరణాలు వేస్తున్నారు. మా స్వాములు కూడా వచ్చి అయితే వెళ్ళారండి. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం అయితే చేసుకొచ్చేసాను. ఇంకా చేసుకొచ్చిన వెంటనే స్వామి వాళ్ళైతే అంటే నాగలరాయల దగ్గర నుండి మళ్ళీ సన్నిధానానికి అయితే వెళ్ళిపోయారు. ఆ లోపే నేనైతే పూజ చేసుకుందామని చెప్పేసి ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ప్రతిరోజు చింటూ Bittu హితి వచ్చేవాళ్ళు, అలాంటిది ఇవాళ ఇంకా మా చారు అయితే వచ్చింది. ఇంకా మా చారు కూడా హారతి అయితే ఇచ్చేసానండి. ఇంకా చూస్తున్నారు కదా ఇవాళ పూజ ఇలా జరిగిందనమాట. ఇంకెన్నో రోజులు లేదండి, ఇది వచ్చేసి పదవ రోజు కాబట్టి ఇంకొక రోజు మాత్రమే మిగిలింది మనకైతే, అది రేపే. ఇంకా రేపైతే ఫుల్ బిజీ అనమాట మనమైతే. అంటలు అంటే వంటలు చేయడంలో, ఇంకా పూజలు చేయడంలో, అక్కడ సన్నిధానానికి వెళ్ళడంలో, ఇలా పిల్లలతో చాలా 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 బిజీగా ఉంటాం. అసలు వీడియోస్ అప్లోడ్ చేసుకోవడానికి కూడా టైం ఉంటుందో లేదో నాకైతే తెలియదండి. ఇవాళ నైటే మొత్తం క్లియర్ చేసేసి అంటే డిలీట్ చేసేసి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసేద్దాం. ఆ తర్వాత అన్నీ డిలీట్ చేసేస్తే స్టోరేజ్ కొంచెం క్లియర్ అవుతుంది. ఇంకా రేపటికి వీడియోస్ తీసుకోవడానికి కొంచెం స్పేస్ అయితే ఉంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ ఇవాళ నైట్ అయితే తెలుస్తుందండి నేను మొత్తం అంటే క్లియర్ చేశానా, వీడియోస్ కట్ అంటే అప్లోడ్ చేసి పెట్టుకున్నానా లేదా అని చెప్పేసి.
ఎందుకో ఈ మధ్య ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. మార్నింగ్ అంటే నైట్ కరెక్ట్గా సెవెన్ అయిందంటే ఎవరైనా నిద్రపోతున్నది చూసానంటే చాలు నాకు బాగా నిద్ర వచ్చేస్తుందండి. లేదు అని చెప్పేసి టీవీ ముందర కూర్చొని ఎడిటింగ్ చేద్దామంటే అప్పుడైతే బాగా మెలకువ అయితే ఉంటుందండి. టీవీ చూసుకుంటే ఎడిటింగ్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఇంకా అలా కూర్చొనే ఉండలేను కాబట్టి ఇంకా పిల్లలు ఎలాగోలా లేచేస్తూ ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళ దగ్గరకు వచ్చి కూర్చోవాలి రూమ్లో. ఇంకా అలా నిద్ర వస్తూ ఉంటుంది. చూడాలి ఇవాళ ఎంతవరకు చేసుకుంటానో. ఇంకా నేనైతే స్వామికి పాదపూజ చేయడం కంప్లీట్ అయిపోయింది. నిన్నైతే చింటూ బిట్టుకు చేశాను కదా, ఇవాళ అది చూసి హితి నాకు చెయ్యి అని చెప్పేసి ఇంకా ఆమె కూడా వచ్చింది. ఇంకా ఆమెకు కూడా చేసేసాను అనమాట. ఇంకా అలా అన్ని పనులు అయిపోయిన తర్వాత మనకున్నది వచ్చేసి వంట పని. ఇంకా వంట పని చేయడం స్టార్ట్ చేశాను అనమాట. నేనైతే సగం చేశాను, ఇంకా సగం మా అమ్మ అయితే చేసిందండి. ఆ సగం ఏం చేశానా అన్నది చూపిస్తాను రండి. ఒక టూ డేస్ నుండి మా హితి పులోగ్ర చేయమా పులోగ్ర చేయమా అని చెప్పేసి అడుగుతూ ఉందన్నమాట మా అమ్మని, నన్ను ఇద్దరిని. నేనైతే ఇంకా చేద్దాం చేద్దాం అన్నట్టు ఉన్నాను. మా అమ్మ కూడా చేస్తాను అన్నట్టే ఉందండి. అందుకోసం అని చెప్పేసి ఇంకా రైస్ అయితే పెట్టేసి వచ్చాను, ఇంకా చేస్తుందేమో అని. ఇంకా నేను అలా పెట్టేసి వచ్చి ఇంకా పాత్రలు అయితే తోమేశానండి. మా అమ్మ అయితే చేస్తుంది అంటే ఎందుకో చేయలేదు, అలా అంటే సాంబార్ మాత్రం చేసిందనమాట నేను రైస్ చేసేసరికి. ఇంక ఇవైతే జ్యోతులండి. ఇలా అంటే ఈ వ్లాగ్ వచ్చేసి మెయిన్గా ఇడుముడి రోజుకి ముందుగా ఏవేవి పనులు చేసుకున్నాం అలానే ఏవేవి కొన్నామో చూపిద్దాం అనుకుని ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఫైనలీ ఈ వీడియో ఎటు తీసుకెళ్తుందో చూడాలి మరి. ఇంకా పా అంటే చెప్పాను కదా జ్యోతులు అవన్నీ అయితే కడిగేసి పెట్టేసుకుంది మార్నింగే. ఇంకా రేపే కాబట్టి ఇంకా ఇప్పటి నుండినే స్టార్ట్ చేయాలండి. ఇంకా నైట్ ఈవినింగ్ అంటే మనకి టైం అస్సలు కుదరదు. ఇంకా నేనైతే స్వామి కొన్ని చెప్పారనమాట నాకు అవి ఉతికి పెట్టమని చెప్పేసి, ఇంకా అవి ఉతుకుదామని చెప్పేసి నేను ఇక్కడ వాటర్ అయితే పట్టేస్తున్నానండి. అలా పెట్టేసి ఇంకా నేనైతే ఛార్జింగ్కి వేద్దాం ఫోను అని చెప్పేసి లోపలికి వచ్చాను అనమాట. మా హితి లెఫ్ట్ హ్యాండ్తో తింటూ కనిపించింది. ఇంకా చెప్పాను కదండి పులోగ్ర చేయాలని చెప్పేసి సైలెంట్ అయిపోయిందని చెప్పేసి. మా హితి వదలుతుందా చెప్పండి, అస్సలు వదలలేదనమాట చేపించుకునేంత వరకు. కానీ లెఫ్ట్ హ్యాండ్తో తింటుంది ఏంటా అని చెప్పి చూస్తే మార్నింగ్ కొంచెం కాలిందంట చేతికి, అందుకోసం అని చెప్పేసి ఇంక ఇలా లెఫ్ట్ హ్యాండ్తో తినడం స్టార్ట్ చేసింది. అడిగితే ఇంకా అబ్బు అయింది అని చెప్పేసి చెప్తుందనమాట. సరేలే లెఫ్ట్ హ్యాండ్తో తినకూడదు అని చెప్పేసి స్పూన్ తెచ్చిచ్చానండి. ఇంకా స్పూన్ని కూడా లెఫ్ట్ హ్యాండ్తో పెట్టుకొని తింటుంది. అది కొంచెం కాలింది. మార్నింగ్ టైంలో మా స్వామి అంటే భిక్ష తింటారు కదా, ఆ టైంలో కర్పూరం అంటించుకుంటారు కదా, ఇంకా అలా కర్పూరం అంటిస్తే ఈమె ఆడుకుందనమాట దాంతో ఆరిపోయిన తర్వాత. ఇంకా అలా కొంచెంగా బొబ్బొచ్చిందండి. అది కొంచెం పెయిన్ అయితే ఉన్నింది, చాలాసేపు కూడా కొంచెం సేపు ఏడ్చింది. ఇంకా చెప్పాను కదండి పులిహోర అయితే చేసిందనమాట. ఇంకా మేమైతే తినేసి అంటే తినక ముందే బట్టలు ఉతుకుదాం అనుకున్నాను, కాకపోతే ఇంకా మా అమ్మే నేను వద్దన్నా సరే తినేసి వెళ్ళి మళ్ళీ ఏమన్నా పని చూసుకో అని చెప్పేసి అయితే చెప్పిందనమాట.
సరేలే అని చెప్పేసి ఇంకా బట్టలు ఉతకడం అయితే స్టార్ట్ చేశానండి. తినేసిన తర్వాత మా అమ్మకి ఏంటంటే ఇంకా స్వామి బట్టలు అయితే చెప్పారనమాట. కరెక్ట్గా ఐదే ఐదు, ఏంటి నేను ఐదు మాత్రమే ఉతకాలా అని చెప్పేసి నాకే డౌట్ వచ్చిందండి. అందుకనే మా స్వామికి కాల్ చేసి అడిగితే అన్నీ అని చెప్పారనమాట. సరేలే ఇవి కొన్నే కదా ఉన్నాయి, ఇంకా రేపు ఎలాగో ఇడుముడి కదా, ఇంకా బట్టలన్నీ అలానే ఉండిపోతే రేపు అందరూ స్నానాలు చేస్తారు, అన్ని బట్టలు ఇంకా ఎక్కువైపోతాయని చెప్పేసి మావి మాత్రం ఉతుకుతున్నానండి. అంటే నావి మా అమ్మ మాత్రమే. ఇప్పుడు ప్రస్తుతానికి స్వామి వాళ్ళ ఎవ్వరి బట్టలు అయితే లేవన్నమాట. నావి మా అమ్మవి పిల్లలవి మాత్రమే. పిల్లలవి పక్కన పెట్టేసి ఇంకా మా అమ్మ ఉతుక్కున్నట్టు ఆమె ఉతుక్కుంటుందన్నమాట. అలా అన్నట్టు అవి పక్కన పెట్టేసి ఇంకా నావి మా అమ్మ మాత్రం బట్టలు ఉతికాను. ఫస్ట్ అయితే అవి ఉతక్క ముందే అవిని వాటిని అసలు అక్కడికి తీసుకెళ్ళక ముందే స్వామి వాళ్ళ బట్టలు అయితే ఉతికేసాను అనమాట. ఇవి వచ్చేసి అంటే షర్ట్స్ మాత్రమేనండి, అంటే నార్మల్గా వేసుకుంటారు కదా ఆ షర్ట్స్. ఇంకా వీటిని అయితే ఉతికేసి ఆరేసేసాను. అంటే ఇడుముడి అయిపోయిన తర్వాత అంటే టూర్ వెళ్తారు కదండి, అంటే శబరిమల వెళ్ళిన తర్వాత టూర్కి అయితే వెళ్తారు. ఇంకా అప్పుడు వాడుకోవడానికి కొన్ని కొన్ని బట్టలు అయితే ప్యాక్ చేయాలి అని చెప్పేసి చెప్పారు. దానికోసం కొన్ని ఉతకాలి అని అయితే చెప్పారనమాట. అందుకోసం అని చెప్పేసి నేను కొన్ని బట్టలు అయితే ఉతికి ఆరేసేసాను. వాటిని ఆరేసి వచ్చిన తర్వాత ఎండ మాత్రం మామూలుగా లేదండి ఇవాళ మాత్రం. నిజంగా అసలు ఎందుకు ఉతుక్కున్నా ఉండిపోయింటే బాగుంటారా దేవుడా అనిపించింది, అంత ఎండుంది. ఇంకా సర్లే మనకు కూడా కావాల్సింది ఎండే కదా బట్టలు ఆరడానికి అని చెప్పేసి ఇంకా నేనైతే అవి ఆరేసి వచ్చిన తర్వాత ఇంకా మా బట్టలు ఉతకడం అయితే స్టార్ట్ చేశాను. కొన్నే కదా అని చెప్పేసి స్టార్ట్ చేశానండి. ఎన్ని ఉన్నాయో ఆ బకెట్ నింప వచ్చాయి, అంటే బకెట్ కాదులేండి ఆ గిన్నె నింప వచ్చాయన్నమాట. ఇంకా ఎలాగో మనం ఫిక్స్ అయ్యాం కదా ఖచ్చితంగా చేసి తీరాలి. ఫైనల్లీ ఉతికేసానండి మొత్తం కూడా. అన్నీ కూడా ఒక్కో రోజు వాడినవే కాబట్టి ఇంకా అలా అలా కొట్టి కొట్టి వేసేసాను అనమాట. ఫాస్ట్గా అయితే అయిపోయాయి. ఇంకా చూసారు కదా ఆరేసేసానండి. ఇంకో సైడ్ నేను అలా వచ్చానో లేదో లోపలికి అంతవరకు పిల్లల్ని అయితే చూసుకుంది మా అమ్మ. ఇంకా నేను అలా లోపలికి ఎంటర్ అవ్వంగానే ఇంకా నాకైతే అప్పగించేసి మా అమ్మ అయితే క్లీనింగ్ ప్రోగ్రామ్ అయితే పెట్టుకుందండి. ఇంకా ఇది వచ్చేసి కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయింది. ఇవాళ అసలు పని చేసినట్టే లేదు, కాకపోతే అంటే పని చేసినట్టు లేదు కానీ రోజు గడిచిపోయిందండి. బిజీ బిజీ బిజీగానే గడిచింది. ఏం పని చేయకపోయినా సగం పని మా అమ్మ చేస్తే ఇంకా సగం పని మాత్రమే నేను చేశాను. ఇంకా మా అమ్మ అయితే ఆ సోకేష్ అంతా క్లీన్ చేసేసి అంటే అంతవరకు కూడా చూసుకుంటూ ఉన్నాను అనమాట నేను పిల్లల్ని. నిజం చెప్పాలంటే పిల్లల్ని హ్యాండిల్ చేసేదానికంటే ఏదైనా పని చేస్తేనే బెటర్ అనిపించింది నాకైతే మాత్రం. మా అమ్మ అయితే హ్యాపీ అండి, ఎందుకంటే ఇంకా పిల్లల గొడవ లేదనమాట. హ్యాపీగా ఆమె అనుకున్న పని అనుకున్నట్టు చేసుకుంటూ పోతుంది. ఇంకా అంతలోనే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని వచ్చింది. మా అమ్మే వెళ్ళేసి ఇంకా నాలుగైతే తెచ్చిందనమాట. నాలుగు కాదులేండి ఐదు అయితే తెచ్చింది. ఇప్పుడున్న వెదర్కి ఇది ఐస్ క్రీమ్ తినడమే ఒకటి తక్కువైంది. ఇంకా అంత కోల్డ్ ఉందనమాట ఇంట్లో పిల్లలకి. ఇంకా నాకు కూడా కొంచెం లైట్ లైట్గా ఉంది, అందుకే గొంతు కొంచెం అటు ఇటుగా ఉంటుందండి. ఇంకా మా అమ్మ అయితే మాప్ పెట్టడం అయిపోయింది, అంతా క్లీన్ చేసేసి ఇంకా మాప్ అయితే పెట్టేసిందండి. ఇంకా రిలాక్స్గా ఉండొచ్చు, ఎందుకంటే సగం పని దీంతోనే ఉందన్నమాట.
మా ఇంటిని క్లీన్ చేసి మాప్ పెట్టడం అంటే మామూలు విషయం కాదండోయ్. క్లీన్ చేయాలంటే నిజంగా హాఫ్ డే పట్టేస్తుంది అనమాట. ఇంకా అలా క్లీన్ చేయడం మొత్తం అయిపోయింది. నేనైతే ఈ మిషన్ తెచ్చినప్పటి నుండి అనుకుంటున్నాను, ఫస్ట్ మిషన్కి పూజ చేసేసిన తర్వాతే స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. కానీ అస్సలు అంటే అస్సలు కుదరదండి, కుదరనే లేదనమాట. ఇంకా నేను ట్రైనింగ్కి వెళ్తే మార్నింగ్ కరెక్ట్గా టెన్ అయిపోతుందండి. ఇంకా టెన్ టెన్ థర్టీకి అలా వెళ్ళిపోతే ఇంకా ఆఫ్టర్నూన్ కూడా రాలేను అనమాట. ఈ మధ్యలో రావట్లేదు. కరెక్ట్గా త్రీ ఓ క్లాక్ అక్కడ స్టార్ట్ అయితే, లేకుంటే మా హస్బెండ్ స్వామి వచ్చి పికప్ చేసుకుంటే మాత్రం ఇంకా ఈవినింగే అయిపోతుంది, ఫైవ్ ఓ క్లాక్ అయిపోతుంది అనమాట. అలా లేదు అంటే ఒక త్రీ థర్టీ ఫోర్కి ఆ మధ్య వస్తాను. ఇంకా అంత టైంలో వచ్చి ఇంకా నేను ఏం కుడతాను చెప్పండి. అలానే పూజ చేయకుండా ఏం కుట్టకూడదు కదా, అలా అన్నట్టు నేను ఇన్ని రోజులు వెయిట్ చేశాను. ఫైనలీ ఆ రోజు అయితే వచ్చేసింది. ఇంకా ఇవాళ అయితే పూజ చేసేసి ఇంకా స్టార్ట్ చేద్దాం అన్నట్టు ఇంకా పూజ అయితే చేసేస్తున్నాను. ఆ దేవుడి దయ వల్ల నా మిషన్ కొంచెం మంచిగా రన్ అవ్వాలి అని అని కోరుకుంటున్నాను. మీరు కూడా బ్లెస్ చేయండి. ఎలాంటి ఇన్కమ్ లేకుండా, అసలు ఇన్కమ్ వస్తుందా లేదా అని కూడా తెలియకుండా నేనైతే పెట్టుబడి అయితే పెట్టేశాను అనమాట. సారీ, నేను కాదు, మా హస్బెండ్ అయితే నా మీద చాలా డబ్బులే పెట్టుబడిగా పెట్టేశారు. ఆ అంత డబ్బులు నేను తెప్పించి ఇవ్వగలనా లేకుంటే నేను సంపాదించి ఇవ్వగలనా నాకైతే తెలియదు. కానీ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మాత్రం వృధా చెయ్యను అనే ఒక నమ్మకం అయితే ఉందండి. ఆ నమ్మకాన్ని అలానే నిలబెట్టాలంటే నాతో పాటు మీరు కూడా కొంచెం సపోర్ట్ అయితే చేయాలన్నమాట. నా వరకు సపోర్ట్ ఏంటంటే మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ ఒక్క సబ్స్క్రిప్షన్ మాత్రమే. ఇంత పూజ చేసిన తర్వాత మనం నోరు తీపి చేయకపోతే ఎలా చెప్పండి. అందుకోసం అని చెప్పేసి శనగపప్పు చక్కెర అయితే పెట్టానండి. ఇంకా ప్రసాదంగా కొంతమందికి నాకు కనిపించిన వాళ్ళకైతే ఇచ్చేసానండి. ఈ మిషన్ పూజ కూడా ఇంకా టూ డేస్ అయితే పోస్ట్ పోన్ అయ్యేది, కానీ ఒక్క మనిషి వల్ల మాత్రం ఇవాళ చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చిందండి. ఆర్డర్ కాదులేండి, స్టిచ్చింగ్ అయితే వచ్చిందనమాట చెయ్యమని చెప్పేసి. ఇంకా వాళ్ళది అంటే మనది ఎలా ఉన్నా ఓకే, కాకపోతే బయట వాళ్ళది మనం కొంచెం ఎర్లీగా చేయాలి అనే పర్ఫెక్ట్గా చేయాలి. అందుకోసం అని చెప్పేసి ఇంకా వాళ్ళు ఇచ్చినప్పుడు చెప్పిన టైంకి ఇచ్చేయాలి కదా, అలా అన్నట్టు నేనైతే పూజ అయితే చేసేసి ఇంకా కుట్టేద్దాం అన్నట్టు చేశానన్నమాట. ఇంకా పూజ అయితే చేసి పెట్టానండి. ప్రస్తుతానికి ఇంకా టైం ఉంది కదా కుట్టుదాంలే అని చెప్పేసి చేస్తున్నాను. ఇంకా నేనైతే వంట అయితే చేస్తున్నానండి. ప్రస్తుతానికి ఈ రోజుకి స్వాములకైతే భిక్ష చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవాళ కన్య పూజ కాబట్టి స్వాములు కరెక్ట్గా పన్నెండుకో ఒంటి గంటకో తింటారు, అక్కడే చేసి తింటారనమాట. స్వాములకి తనిగా చేపిస్తారండి. అందుకనే కొంచెం తీరిగ్గా నిదానంగా చేసుకుంటున్నాను. అంటే మాకు మాత్రమే బెండకాయ కర్రీ అలానే రైస్ అన్నమాట. ఇంకా మా అమ్మ అయితే ఇంకా కొంచెం పని అయితే పెండింగ్ ఉంది, ఆమె ఇంకా వర్క్ చేస్తూనే ఉందన్నమాట. అంటే దేవుడి గదిలో అన్నీ తీసేసి కడిగేసింది. ఇంకా కడిగేసి బొట్లు అయితే పెట్టేసి ఇంకా దేవుడి గది మొత్తం శుభ్రం చేసేసిందండి, డీప్ క్లీనింగ్ అనమాట. ఇంకా నేనైతే ఒక సైడ్ సాంబార్ అయితే పెట్టేశాను, ఇంకో సైడ్ మా అమ్మ అప్పుడే కడిగేసింది కదా, అంటే దేవుడి గది అంతా కడిగేసింది. ఇప్పుడైతే పటాలకి పసుపు కుంకుమ అయితే పెడుతుందనమాట.
ఇంకా పసుపు కుంకుమ కూడా పెట్టింది అయిపోయిందండి. ఇంకా తెచ్చేసి వాటి ప్లేస్లలో వాటిని పెట్టేస్తుంది ఆ పటాల ప్లేసెస్లో. మేమేమేం చేస్తున్నామా అని చెప్పేసి మా హితి మా వెనకే ఉండుకుంటూ చూస్తూ అలా నిల్చుంది. మేమేం చేసినా అది చూసి అలానే ఆ అమ్మాయి కూడా చేసేస్తుందండి.
ఆవులాంటి వాడు నేనైతే పాలు లాంటి వాడే నా స్వామి. ఆవుకు రంగులు ఉన్నాయిరా, పాలకు రంగులు లేదురా. నేను లింగమవుతే నా స్వామి లింగమవును. ఆత్మలింగమవు.